హుస్నాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మాదక ద్రవ్యాల నిరోధక వారోత్సవాలలో భాగంగా ఎక్సైజ్ సిఐ పవన్ మరియు ఎక్సైజ్ ఎస్ఐ రూప ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థులకు మాదక ద్రవ్యాలు వినియోగించడం వలన కలిగే దుష్ప్రభావాలను వివరించారు. అలాగే మాదక ద్రవ్యాలను సరఫరా చేసిన నేరంగా పరిగణించి కేసు చేయబడుతుందని విద్యార్థులకు చెప్పారు. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, విద్యార్థులు చదువుపైననే శ్రద్ధ పెట్టాలని సూచించారు. ఎవరైనా మాదక ద్రవ్యాలు వాడుతున్నట్టు మీ దృష్టికి వచ్చినట్లయితే వెంటనే పోలీసులకు కానీ మీ గురువులకు కానీ చెప్పి మాదక ద్రవ్యాల నిరోధానికి సహకరించవలసిందిగా పేర్కొన్నారు. ఇటీ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ విజయగిరి భిక్షపతి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో కాలేజ్ మాదక ద్రవ్యాల నియంత్రణ committee coordinator doctor Balaraju, Parshaveni, NSS coordinator doctor Indra Nainadevi, Kumaraswamy, Vijaya, doctor Safi Fatima, doctor Chandramouli, Sudha Madhuri మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.